ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవేనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభిస్సీదసాదనగం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, వారాలు ఏడు, తిథులు పదహైదు, నక్షత్రాలు ఇరవై ఏడు, రాసులు పన్నెండు, లగ్నాలు పన్నెండు, మహర్దశలు తొమ్మిది, అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతువులతో కూడుకున్నటువంటి తీపి, కారం, పులుపు, చేదు, వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉంటాయి. ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు, అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోధినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు భగవాను సంచార స్థితి, కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నర్మదా నది పుష్కర సందర్భంగా గృహ మార్పు ఉందని చెప్పి గమనించాలి. ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు. ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండగ మంగళవారం రోజు అవ్వడం వలన, మంగళవారానికి అధిపతి కుజ భగవానుడు అవ్వడం వలన, ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేక మంది క్రోధము, ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము, ఎర్రటి నేలలు, ఎర్రటి పంటలు బాగా పండడము, అద్భుతమైనటువంటి కందులు, మిరప, ఎర్రటి నే నేలలు, సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి. కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా, ఆధ్యాత్మికంగా ఉండడము, తల్లిదండ్రులను, గురువులను, ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణభయం, రోగభయం, శత్రుభయం, ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన, ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. తెల్లటి నువ్వులు, విశేషమంటే నీలం రంగు పదార్థాలు, పుష్పాలు, పండ్లు, పదార్థాలు, అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా, ధర్మంగా, న్యాయంగా, నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎవరైతే అధర్మంగా ఉంటారో, అన్యాయంగా ఉంటారో, రాక్షస జీవన విధానంగా ఉంటారో, గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవర్చుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి. ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణ పరమాత్ముడు అవడం వలన గోవులు, పశువులు సమృద్ధిగా ఆయురారోగ్యాలుగా ఉండడం, మంచి పాడి, మంచి పంట, ఐశ్వర్యము, సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వలన అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు, బంగారు ఆభరణాలకు, వజ్ర వైడూర్యాలకు, విలాసవంతమైన జీవితాలకు, ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి మొగ్గు చూపడం జరుగుతుంటుంది. కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి, మద్యమత్తు మాంసాల జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మక్కువ చూపించే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగవ పాదము, పుషమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి యొక్క చంద్రుడు అవ్వడం వలన వీరికి ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతూ ఉండినను ఆదాయ వ్యయాలు ఈ సంవత్సరం అదృష్ట రాశులలో ఈ యొక్క కర్కాటక రాశి ఒకటే అని చెప్పి చెప్పుకోవడంలో ఏమాత్రము సందేహమే లేదు. వీరి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అనగా పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతున్నాయి, పన్నెండు రూపాయలు మిగిలించబోతున్నారు. ఎప్పుడు మీరు ధర్మంగా, న్యాయంగా, ఆధ్యాత్మికంగా సత్ప్రవర్తనతో మీరు ఎప్పుడైతే ఉంటారో ధనమూలం ఇదం జగత్ అన్నట్టుగా అపార సంపన్న కుటుంబ వర్గంలోకి ఈ కర్కాటక రాశి వారు చేరబోతున్నారు. అందులో ఏమాత్రం సందేహమే లేదు అని చెప్పి గమనించాలి. అలాగే రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు, కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో, బయట, వ్యాపార, సేవారంగ కార్యక్రమాల్లో మీ మాటకు బలం పెరుగుతుంది. అన్నింటా విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే పునర్వసు నక్షత్ర జాతకులకు చాలా బాగుంది. పుష్యమి నక్షత్ర జాతకులకు చాలా బాగుంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకు అనగా శ్రావణ మాసం నుండి డిసెంబర్ వరకు మధ్యసున్న కారణం వలన మనోవేదన, రోగం బారిన పడే పరిస్థితి అధికంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. కాకపోతే వీరికి ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరగడం, ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ఈ క్రోధినామ సంవత్సరం అవ్వడం వలన నిత్యము పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవడం, గృహంలో వీలైనంత వరకు బయట గుమ్మడికాయ కట్టుకోవడం, దైవనామ స్మరణ చేయడం, పుష్కర స్నానం చేయడం వలన నీటి వ్యాపారస్తులు, పాల వ్యాపారస్తులు, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, మార్కెటింగ్ రంగం బిజినెస్ వ్యాపారవేత్తలకు, విద్యావేత్తలకు, సంపూర్ణ విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. అదృష్టం ఉంది కదా అని చెప్పి నేను నిత్యము నిద్రపోతాను అంటే అదృష్టం రాదు. కష్టే ఫలి, కష్టపడగలిగితే, ధర్మంగా ఉండగలిగితే, ఏదైనా తెలియని పని తెలుసుకొని చేసుకొని దాన్ని సాధించగలిగితే భగవంతుడి యొక్క ఆశలు కలిగి మీరు అపార సంపన్న కుబేరులు అవుతారు అని చెప్పి గమనించగలగాలి. కనుక మీరు కపాల కాళ భైరవ స్వామి యొక్క స్మరణ, కపాల కాళ భైరవ స్వామి యొక్క కూష్మాండ దీపము, స్వామివారికి సంబంధించిన ఒక ముగ్గురు మీరు ఆనంద దీపాన్ని మీరు ఇంటి ముందర పెట్టుకోగలిగినట్లయితే ఒకవైపు అష్టమ స్థాన శని దోషం తొలగి అదృష్టం ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.